జనకాత్మజ, ఒక తండ్రికి కూతురుగా ఉంటానని గుర్తుపెట్టుకోరా నాన్న. కాబట్టి నువ్వు రాముడు వెళ్ళిపోయిన తర్వాత ఇక నీ తండ్రి ఉండడు, నేను కూడా తండ్రికి ఆ భర్తకి భార్యగా ఉండను, నా నా తండ్రికి నేను కూతురుగానే ఉంటాను. కాబట్టి మాం విద్ధి జనకాత్మజ. కాదు కాదన్నారు. రామం దశరథం విద్ధి, రాముడు దశరథం విద్ధి. దశ అంటే ఏమిటి అన్నారు. దశ అని గరుడ పక్షికి కూడా పేరుంది. దశరథ, రథ, దశరథ, రథం అంటే వాహనం. గరుడు పక్షి వాహనంగా కలిగిన వాడు ఎవరయ్యా అంటే రాముడు అన్నారు. కాబట్టి రామం దశరథం విద్ధి, రాముణ్ణి శ్రీ మహావిష్ణువుగా తెలుసుకో అన్నారు. ఏమండి? మాం విద్ధి జనకాత్మజాం. మాం విద్ధి, మాం అంటే లక్ష్మీదేవి, మాం విద్ధి జనకాత్మజ.